నమస్తే అండి, నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మణికంఠకి ఏమైంది ఏమైందని అడుగుతున్నారండి. ఆల్రెడీ రెండు వీడియోలు అయితే తీశాను, హెల్త్ డీటెయిల్స్ ఉంటాయి చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటాయి. ఆ వీడియో చూసే డాక్టర్ మేడం గారు నాకు పదే పదే ఫోన్ చేసా అంటే మెసేజ్లు పెట్టారు, మణికంఠ కూడా హెల్ప్ చేశారు. ఫుల్ వీడియో ఉంది చూడండి, రెండు వీడియోలు ఉంటాయి. మణికంఠ బై బర్త్ నుంచే ఇలా ఉన్నాడండి. కాకపోతే ఓన్లీ మణికంఠ మనలాగానే బ్రెయిన్ అంతా బాగుంటుంది, అంతా బాగుంటుంది, ఒక నడవడం ఒకటే ఉండదండి. బ్రెయిన్ షార్ప్నెస్సే కానీ ఏదే కానీ మా ఆలోచించడంలో అంతా మనలాగానే. బై బర్త్ అంటే నడవడం ఒక్కటే ఉంటుందండి, నడుములలో పట్టులేదని అన్నారు. ట్వంటీ ఇయర్స్ దాటితే వస్తుందని అన్నారు, ఫిజియోథెరపీ వల్ల వస్తుంది. మణికంఠకి ఏమైంది ఏమైందని అడుగుతున్నారు, అందుకనే ఈ వీడియో తీశానండి. ప్లీజ్ ఒకసారి ఆ వీడియోస్లలో కూడా చూడండి. నేను చాలా వరకు హెల్త్ మణికంఠకి ఏమైంది, ఎలా పుట్టిండు, ఏ స్టేజీలో మేము ఎలా చూసాము అని అనేది నేను ఆ వీడియోలో మాట్లాడాను, చూడండి. మణికంఠ పదకొండో నెల అప్పుడు మాకు మెడల్ నిలబెట్టకపోతే అప్పుడు అర్థమైందండి నడవ మెడల్ నిలబెట్టట్లేడని. అందుకనే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించాము. తిరగని హాస్పిటల్ అంటూ ఏదీ లేదండి, చాలా హాస్పిటల్ తిరిగాము, విజయవాడకు కూడా వెళ్ళాము, హైదరాబాద్లో మొత్తం చూసాము హాస్పిటలు. అన్నీ తిరిగి తిరిగి లాస్ట్కి కిమ్స్ హాస్పిటల్ వరలక్ష్మి మేడం దగ్గర మెడిసిన్ అయితే వాడుతున్నామండి. ఆ మెడిసిన్ ఇప్పుడు మంచిగా పనిచేస్తున్నవి. ప్లస్ ఫిజియోథెరపీ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది మాకు. ఫిజియోథెరపీ వల్ల ఏం వస్తుంది ఏం రాదు, ఆయన అంతా ఫేక్ ఫేక్ అని అంటున్నారు మణికంఠని. ఫేక్ అయితే ఉత్తగా ఎందుకు కూర్చుంటాడండి మణికంఠ, లేచి నడుస్తాడు కదా, వాడికి ఏమైనా కూర్చోవాలని ఊగా అది ఆనందం ఉండదు కదా. వాడు ఫేక్ ఉత్తి ఫేక్ రా నువ్వు అన్నని అన్నారు ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టిరు. అట్లా పెట్టకండి, ఎందుకంటే ఫేక్ అయితే లేచే నిలబడి నడుస్తాడండి. వాడిని ఏజ్ వాళ్ళు జాబ్ చేస్తున్నారు బీటెక్ చదువుకొని. కాకపోతే వాడి ముందర అన్నీ మాట్లాడకూడదని నేను హెల్త్ డీటెయిల్స్ గురించి మీకైతే ఇప్పుడు మణికంఠ గురించి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో నేను హెల్త్ డీటెయిల్స్ వీడియోస్ రెండు తీశాను చూడండి, అందులో ఉంటాయి. మణికంఠ ఒక్కడేనా అని అడుగుతున్నారు, కాదండి, మణికంఠ తర్వాత ఇద్దరు పాపలు ఉన్నారు నాకు. ఒక పాప సెకండ్ ఇయర్ చేస్తుంది, ఇంకో పాప పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ చేస్తుంది. ఓకేనండి, మణికంఠ డీటెయిల్స్ అయితే అవే, మీరు చూడండి ఆ వీడియో ఉంటుంది. మణికంఠకు ఎవరంటే ఇష్టము, ఎవరిని కలవాలని ఉంది అని అడుగుతున్నారు.
మణికంఠని ఇంకా నలుగురికి తెలియాలంటే ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఎందుకంటే మణికంఠని ఇంటర్వ్యూ చేయడం వల్ల ఇప్పుడే చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారండి. మణికంఠని ఇన్స్పిరేషన్గా తీసుకొని మణికంఠలాగా ఉన్న పిల్లలకి వాళ్ళు కూడా ఫిజియోథెరపీ చేసుకుంటున్నారంట. ప్లస్ మంచిగా నీ ఎక్సర్సైజులు మాకు ఉపయోగపడుతున్నాయి అక్క, నీ ఎక్సర్సైజులు చూసి మేము చేసుకుంటున్నాం అనుకుంటున్నారు. అయితే మణికంఠని ఇంటర్వ్యూ చేయడం ఇంకా చేయడం వల్ల ఇంకా జనంలోకి వెళ్తాడు, ఇంకా మణికంఠకి ఏదైనా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మణికంఠకి ఎవరిని చూడాలని ఉందన్నారు కదా, అడుగుతాను చూడండి. మీరే మణికంఠ, నీకు ఎవరిని చూడాలని ఉంది చెప్పు.
నాకు పీజీపీ అక్కడ ఉంది, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అన్ని చూడాలని.
విన్నారా? ప్రతి ప్రియ అక్క అంటే చాలా ఇష్టము. ఆ సిస్టర్కి మెసేజ్లు పెట్టినాము ఇన్స్టాలో, కానీ చూడలేదండి, బిజీగా ఉన్నట్టుంది. ఆ మధ్యలో ఫీవర్ కూడా వచ్చింది కదా. ప్రాణం అసలు ఆమె వీడియోస్ అయితే మస్తు చూశాడు. నేను చెప్పకోకుండా వీడియో ఒక షార్ట్ తీస్తా అండి, టీవీలో పెట్టుకొని చూస్తాడు ప్రతి ప్రియయి సిస్టరీ. ప్లస్ జూనియర్ ఎన్టీఆర్ సార్ అంటే చాలా ఇష్టం అండి. పడి చచ్చిపోతాడు ఆ సార్ వీడియోస్ అన్న అంటే సినిమాలు బాగా చూస్తాడు. ఎన్టీఆర్ సినిమాలు ఏమి ఇష్టం చెప్పురా, నీకేమి ఇష్టం చెప్పమని.
సూర్యేంద్ర బాబా, ప్రభాస, జైలవకుశ,
ఇంకా
ఆది,
ఇంకా
కొత్తగా ఏదో వచ్చింది అంతే.
అంతే.
అట్లా ఇంక అన్నీ చూస్తాడు.
ఇంకా ఉన్నాయి కానీ.
ఇంకా ఉన్నాయి కానీ
కానీ ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చేసరికల్లా ఆయన గుర్తు రావట్లేదండి. జూనియర్ ఎన్టీ సా ఎన్టీఆర్ సార్ అన్న ఇష్టము, చిరంజీవి సార్ అన్న ఇష్టము, నాగార్జున సార్ అన్న ఇష్టం, అందరు ఇష్టమేనండి.
చాలా ఉన్నాయి కానీ.
కాకపోతే జూనియర్ ఎన్టీఆర్ సార్ అంటే చాలా ఇష్టము.
ప్రీతి.
మీకు ఎవరి ప్రీతి ప్రియ సిస్టర్ అంటే ఇష్టము. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ప్రీతి ప్రియని కలవాలని చాలా కోరిక ఉంది. ఎన్టీఆర్ సార్ని కలవాలని కూడా చాలా కోరిక అండి మణికంఠకి. మన సబ్స్క్రైబర్లలో ఎవరైనా మీకు తెలిస్తే మణికంఠకైతే కలవాలని చాలా కోరిక ఉంది. ఆ కోరిక ఒక్కటి నిలబెట్టాలండి, నేను ఎప్పటికైనా నిలబెట్టాలి. ఎందుకంటే వాడికి చాలా కోరిక ఎన్టీఆర్ సార్ని కలవాలని. అదేనండి, మీరు కామెంట్ రూపంలో అడిగారు కదా, అందుకనే చెప్తున్నాను. మణికంఠని కూడా ఇంటర్వ్యూ చేయాలి, ఇంకెవరైనా చేస్తే జనంలోకి వెళ్తాడు, వాడికి కూడా ఇంకేదైనా హెల్ప్ అవుతుంది. నేను యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా మనీని కోరుకోలేదండి, మనుషులను కోరుకున్నాను. అలానే నాకు మనుషులు, మంచి మనుషులు పరిచయం అయ్యారు. మన సబ్స్క్రైబ్ వ్యూసుల వల్ల మన మంచి మంచి ఆశీర్వాదాలు ఇస్తున్నారండి. మీ అందరి ఆశీర్వాదము నాకు చాలా బలపడిపోయింది. చాలా చాలా ఇష్టం అండి. కామన్ మణికంఠ నడవాలి నడవాలి అని అంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతున్నాయి. ఎందుకంటే మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్ల ఈరోజు మణికంఠ ఇంత మంచిగా ఉన్నాడు. ఇంకా మంచిగా ఉండాలి, మణికంఠ ఒక స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మణికంఠకు ఒక సొంత ఇల్లు కట్టి అందులో ఉంచాలనేది మా కోరిక. మాకేమైనా ఏం కాదండి, ఇంక అప్పుడు వాడి గూడిలో వాడిని కూర్చోబెట్ట, ఇది రెంట్ హౌజు, వాని గూడి వాని గూట్లో వాడిని కూర్చోబెట్టడం అదే మాకు కొండంత అండ అండి. అదే నాకు సంతోషము. ఒకటి ఎన్టీఆర్ సార్ వాళ్ళని కూడా కలవాలని అన్నాడు కదా, అదే ఒకటండి. నేను నిలబెట్టి నడిపియాలని అనుకున్నాను. దానివల్ల నేను కొంచెం కొంచెం చేయగలుగుతున్నాను. మా సారు ప్రయత్నం మా సార్ చేస్తున్నాడు, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మా సార్ అయితే చాలా హెల్ప్ చేస్తున్నాడు. సారే కానీ పిల్లలే కానీ చాలా హెల్ప్ చేశారు నాకు. ప్రతి ఒక్క అడుగులో వాళ్ళు అనేది నా వెనకమ్మడే ఉండి నన్ను ఇలా ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళు కెమెరా అవతల ఉంటారు, మేము కెమెరా ముందు ఉంటామండి. వాళ్ళు ముగ్గురు మా వెనక ఉండి మమ్మల్ని మంచిగా నడిపిస్తారు. అదే అండి మా ఫ్యామిలీ. నేనైతే యూట్యూబ్ ద్వారా మనీ ఎక్కువ అయితే కోరుకోలేదు. మణికంఠ జనంలోకి వెళ్ళాలి, నలుగురికి పరిచయం కావాలి, నలుగురిలో తిరగాలి. ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే ఉంటారు కదనండి. నలుగురిలో తిరిగి నలుగురిలో ఉంటే మంచిగా ఉంటుంది కదా, మంచి మనుషులు పరిచయం అయ్యారండి. ఇప్పుడు మనకున్న సబ్స్క్రైబర్లు వ్యూస్లు అయితే చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదాలు చాలా పనిచేస్తున్నాయి. మీ అందరి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకే మణికంఠని ఇంకా ఇంకా ముందుకు నడిపియాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. త్రీ ల్యాక్స్ కావడానికి ఎంతో దూరంలో లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మణికంఠ వీడియోస్ చాలామందికి యూజ్ అవుతున్నాయి. ఇంకా యూజ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠ కూడా ఈ బయోటోరియం వాడినాక చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఈ బ ఈ బయోటోరియం ప్రోడక్ట్ వాడాక బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంది, బాగుందండి. మీలో ఎవరైనా ఈ బయోటోరియం కావాలని అనుకుంటే nine five zero double two double zero six five ఎయిట్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చేస్తే నేను మీకు వివరాలు అనేది తెలియజేస్తాను. ఓకేనా అండి?
ఇంకా మణికంఠ ఈ బయోటోరియం వాడాక తలనొప్పి కూడా పోయింది. చెప్పు, మీ మీ సబ్స్క్రైబర్లకు వ్యూస్కి ఏం చెప్తావు చెప్పు. చాలా చాలా thanks అండి, పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరు మంచి మంచి కామెంట్స్లో మణికంఠని ఆశీర్వదిస్తున్నారు. దేవుడి కృప వల్ల కొంతమంది భగవంతుడిని కూడా ప్రార్థిస్తున్నారంట. మీ ప్రార్థనలు నా ప్రార్థనలు గుడికి కూడా వెళ్ళమన్నారండి. రోజు శివాలయానికి వెళ్ళిరండి మణికంఠ గురించి అని అంటే నేను చేతనైన వరకు నేను కూడా చేస్తున్నాను. ఓకేనా అండి? మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. పేరు పేరున నా ధన్యవాదాలండి. ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ మణికంఠ మీద ఉండాలి. ఫుల్ వీడియోస్ రెండు ఉన్నాయి హెల్త్ డీటెయిల్స్ గురించి అయితే తప్పనిసరిగా వాచ్ చేయండి. నేను షార్ట్ కింద అనేది లింక్ ఇస్తాను. ఈ షార్ట్ కిందనే లింక్ లింక్లు అది ఫుల్ వీడియోస్ పెడతాను. ప్రతి ఒక్కటి ఫాలో కాండి. ఓకేనా? చెప్
నా వ్యూస్కు నా సబ్స్క్రైబర్స్కు thanks. నన్ను ఇలాగే ఇంకా ముందు రప్పియాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మీరు ఇలాంటి పిల్లలు ఉంటే మన లక్ష్మీ కలెక్షన్లో నెంబర్ ఉందండి. నేను ఇందులో కూడా మీకు ఇచ్చాను. మీరు ఏమైనా సలహా కనుక్కోవాలన్నా చేయాలన్నా మీరు కాల్ చే కాల్ చేయండి.
వా
ఎందుకంటే పిల్లలు ఇలా ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయొచ్చు. ఎందుకంటే మీరు అడుగుతున్నారు కదా అక్క మీ సలహా కావాలి అని అడుగుతున్నారు. నేనైతే తప్పనిసరిగా చెప్తానండి. హాస్పిటల్ ఏ హాస్పిటల్కి వెళ్ళాలక్క అని అడుగుతున్నారు. మణికంఠకి ఏ ట్రీట్మెంట్ చేపిస్తున్నారు అని అడుగుతున్నారు. తప్పకుండా చెప్తాను. నేను చెప్పను అనేది ఏం లేదు, ఎందుకంటే మాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి చెప్తానండి. కాకపోతే కంపల్సరీగా ఫిజియోథెరపీ అయితే అవసరం ఉంటుంది. ఓకేనా? మణికంఠ జుట్టు పెరిగిందని అంటున్నారు. దేవుడి దగ్గరికి వెళ్ళేది ఉందండి కొంచెము. దేవుడి దగ్గర కొంచెం టైం పట్టుద్ది, దేవుడి దగ్గరికి తీసుకెళ్ళేది ఉంది, అందుకనే పెంచుకుంటున్నాడు మణికంఠ.
కొంచెం టైం పడుతుంది.
ఓకేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నన్ను
మీరందరూ మణికంఠకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ముందుకు నడిపియండి. వీడియోస్ కూడా ఓన్లీ ఎక్సర్సైజ్ కూడా చేపిస్తే వాడికి బోర్ వస్తుంది, ఊకేనే ఇలా ఊకే ఇయ్యేనామా అని అంటాడు. కాబట్టి ఎంటర్టైన్మెంట్ వీడియోస్, సాంగ్స్కి ఓల్డ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టము, వింటాడు. ఓల్డ్ సాంగ్స్ సాంగ్స్ కూడా నేను చేపిస్తున్నానండి. మీ అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మణికంఠతోటి మీకు ఏమేమి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను అవి చేపిస్తాను. కష్టం అనేది ఏముండదండి, నేను ఎలా కావాలో అలా చేపిస్తాను. ఓకేనా? Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగే నన్ను ఇంకా ముందు రప్పియాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా మీ మీ ఆశీర్వాదం వల్ల ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పెద్దలకి పె పెద్దలకి నా నమస్కారం అండి. నన్ను ఇలాగా ఆశీర్వదించండి పెద్దలు. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇలాగ ఉండాలి. అందరికీ నా మీ ఆశీర్వాదాలు నా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thanks అండి.
Thank you అండి.